నా పేరు ఎస్ సందన్న, నేలతలమరి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. బ్రాండ్ అనేది ఒక వాళ్ళు కొట్టు వీళ్ళు కొట్టు అని చాలామంది వచ్చి అది కొట్టు ఇది కొట్టు ఆ బ్రాండ్ కొట్టు ఈ బ్రాండ్ కొట్టు అని చెప్తారు. కానీ నేను YK బ్రాండ్ వాడినా, నేను ఒక రైతుగా చెప్తున్నాను, YK బ్రాండ్ని మించిన బ్రాండ్లు లేవు. బ్రాండ్ అంటే నేను ఫస్ట్ నుంచి వాడుకుంటే వచ్చినాను. చాలా సంవత్సరాలు కానీ చాలా సంవత్సరాల క్రితం కానీ వాడిన కొన్ని బ్రాండ్లు పెద్దగా రాలే. ఒక YK బ్రాండ్ని మాత్రం చాలా వరకు వాడినాను, చాలా సూపర్ సెట్ అయింది. బ్రాండ్ అంటే వైకేనే బ్రాండ్.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలో డిఫ్
డిఫరెంట్ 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 కంపెనీ వాళ్ళు చాలామంది వచ్చి చూసినారు మా పొలంలో. కానీ ఏ ఓసారి మా మందు వాడు, ఒక ఒక రౌండ్ వాడు చూద్దాం అని అన్నారు. కానీ నేను వాడలే, నేను YK బ్రాండే వాడిన. YK బ్రాండే మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు YK బ్రాండే ఆడినా.
మీరు సూపర్ సక్సెస్ ఇంకా
వాడి సూపర్ సక్సెసే ఇప్పటివరకు అయితే.
ఏ బ్రాండ్ జోలికి పోలే మీరు. ఇంకా మీరు మీరు వాడిన బ్రాండ్ YK super success మీకైతే, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు మీకు,
నేను ఏ బ్రాండ్ జోలికి పోలే, ఏది కొట్టలే. YK YK సూపర్ సక్సెస్ మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకోటి మందు కొట్టినా మనిషికి ఏ హాని కానీ లేదు, ఫ్రీగా ఉన్నాను.
ఫ్రీగా ఉన్నారు. మంటలు మంటలు మా సంగ ప్రశాంతంగా కొట్టుకోవచ్చు.
మంటలు మంటలు అనేది ఏమి లేదు, అది ప్రశాంతంగా ఉన్నాం. అది
ఒకసారి క్రాప్ సెట్టింగ్ ఒకసారి చూపించండి ఒకసారి.
క్రాప్ సెట్టింగ్ అని ఫుల్గానే ఉంది.
కాయ కూడా బాగా అవుట్ ఉందా, పొడవు కూడా బాగుంది కదా,
కాయ జంప్ ఉంది, పొడవు ఉంది, జంప్ ఉంది, సాగుదల ఉంది. ఇంకోటి ఐరిచ్గానే వేసినాం కాబట్టి వైకేదే, ఐరిచ్ కానీ YK కంపెనీ వాళ్ళే బాగా సాగింది.
బాగుంది మీకు.
చేను కానీ ఫ్లవర్ డ్రాపింగ్ కానీ ఫుల్లో ఉంది.
అంటే బ్రాండ్ వచ్చేసి మీకు YK అంటారు ఇంకా.
వైకేనే బ్రాండ్ నాకు సక్సెస్ఫుల్ బ్రాండ్.
అన్న అర్జున్ అన్న, కామ్నిహాల్ విలేజ్ అన్న, ఆలరివి.
మీ పేరు? అర్జున్. ఏ ఊరునా? మండలం? ఆలారు మండలం.
అవునన్న, అవును
ఓకేనా, కర్నూలు డిస్టిక్. మీకు ఇది కరెక్ట్ యాభై రోజుల పైరేనా?
అవునన్న, యాభై ఐదు రోజులు.
యాభై ఐదు రోజుల పైరు.
అవునన్న,
మీరు ఎన్నిసార్లు కొట్టారన్న దీనికి మొత్తం?
ఫోర్ టైమ్స్ కొట్టినాను అన్న.
Four times.
అవును,
ఓకే. ఈ త్రీ రౌండ్స్ వచ్చేసి ఓన్లీ వైకేనే కొట్టారు, Only YK Laboratories కొట్టారు మూడు రౌండ్లు.
YK star, why వైకేనే YK lab. అవును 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 అవును, బాగుందన్న.
ఎట్లుందన్న మీకు? ఫస్ట్ ఏమేమి ఏం కొట్టారన్నా?
అన్న ఫస్ట్ వచ్చేసి YK star ఆక్సోవెజ్ first round
YK star ఆక్సివేజ్ first round ఎట్లా ఉంది మీకు అది రిజల్ట్?
బాగుందన్న, గ్రోతింగ్ బాగుంది, ఇట్లా ముడత లేదు, వైరస్ లేదు, ఏది లేదు. ఫస్ట్ రౌండ్ బాగా వచ్చింది పొలము.
ఇది కొట్టిన తర్వాత మీకు ఎన్ని రోజులు వర్క్ చేసింది ఇది?
ఫిఫ్టీన్ డేస్ వరకు కొట్టలేదు నేను,
ఇది YK స్టార్ ఆక్సివేజ్ కొట్టిన తర్వాత పదిహేను రోజుల వరకు ఎటువంటి మందు కొట్టలేదు కొట్టలేదు అది ఏమన్నా వైరస్ కానీ ముడత కానీ ఏమైనా ఎఫెక్ట్ అయిందా పదిహేను రోజుల వరకు?
కొట్టలేదు కొట్టలేదు, ఏం కాలేదు ఏం కాలేదు.
ఏం కాలేదు. గ్రోత్ వచ్చింది, ముడత పోయింది, బ్రాంచెస్, వైరస్, ముడత, పురుగు ఏం లేదు.
అవును అవును, అంత ఏది లేదు, బాగుంది, ఏం లేదు. తెల్లదోమ ఏం కాలేదు, మొత్తం పోతాయి.
పదహైదు రోజుల వరకు ఎటువంటి ఎఫెక్ట్ కాలేదు.
తెల్లదోమ, పచ్చదోమ, ముడత అదే ఏది ఉండదు.
వైరస్,
పురుగు ఇప్పుడు లే లేటుగా పురుగు ఎక్కువ ఉంది, పురుగు కూడా అవును చనిపోయింది, కంట్రోల్.
పురుగు కూడా మేము ఇప్పుడు చూసాం మనం, చనిపోయింది, అది కంట్రోల్ అయింది, పురుగు కూడా కంట్రోల్ అయింది.
అవును కంట్రోల్లోకి వచ్చింది. అవును, అదొక డౌట్ ఉంది, పురుగు పోతుందా లేదని, అది కూడా చూసాము కాబట్టి ఇబ్బంది లేదు.
అది కూడా ఇప్పుడు మనం చూసాం, అది ఇప్పుడు చూడండి బాగుంది కదా మీకైతే?
బాగుందన్న, బాగుందన్న.
మళ్ళీ సెకండ్ రౌండ్ ఏం కొట్టారన్నా?
యక్ష ఆయుష్.
ఎక్స్ట్రా ఆయుష్ కొట్టారు. అది ఎట్లా మీకు ఉంది, ఎట్లా ఉంది కాంబినేషన్?
అవును, అది బాగుంది. అది కూడా వన్ వీకే అది, అంటే ఎక్కువ రోజులు గ్యాప్ తీసుకోలేదు.
అది వన్ వీక్ కొట్టారు, తీసుకోలేదు. మరి వెంటనే మళ్ళీ
వెంటనే మరి ఇది ఆక్సో వెజ్ YK స్టార్ కొట్టి టూ డేస్ అయింది.
మళ్ళీ ఇప్పుడు ఎన్ని రోజులు అయిందని కొట్టేది? టూ డేస్ అయింది అంతే.
అవునవును
మీరు జస్ట్ యాభై ఐదు రోజుల పైకి కానీ మూడు రౌండ్లు మన వైకేనే యూజ్ చేసుకున్నారు.
అవును అవునవును గ్రోతింగ్ అంతా బాగుంది.
చాలా బాగుంది మీకు,
YK స్టారు ఆక్సో వెజ్ కాంబినేషన్ బాగుంది బాగుంది.
బాగుందా మీకు? పదహైదు రోజుల వరకు వచ్చేసింది.
అవును.
చివరి కొమ్మ వరకు ఫ్లవర్ సెట్టింగ్ అయిపోతుంది, ఎక్కడ ఫ్లవర్ డ్రాపింగ్ లేదు. ఈయనది కూడా చాలా హైలైట్గా ఉంది. పై వరకు, కింద నుండి పై వరకు ఒక్కసారి కింద కూడా చూపించండి ఒకసారి. కాయ కూడా అక్కడక్కడ మాగుతూ ఉంది. చాలా హైలైట్ క్రాప్ సెట్టింగ్, చాలా హైలైట్గా ఉంది. ఈయన కూడా డెబ్బై ఎనభై ఎనభై రోజుల పైరు, చాలా హైలైటింగ్ అసలు క్రాప్ సెట్టింగ్ నెంబర్ వన్. ఈయనది కూడా ఓన్లీ వైకేనే యూజ్ చేస్తున్నారు. చూడండి ఒకసారి క్రాప్ సెట్టింగ్, పైన చివరి కొమ్మ వరకు కాయ దిగుతూ ఉంది. చూడండి ఎంత బాగుంది క్రాప్ సెట్టింగ్, చాలా హైలైట్ అసలు. ఈ క్రాప్ సెట్టింగ్ చాలా హైలైట్గా ఉంది. వీళ్ళు రెగ్యులర్గా మన వైకేనే యూజ్ చేస్తున్నారు. బ్రాండ్ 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 అనుకున్న పోతే ఏమవుతుందంటే ఈ కంపెనీలో ఒక బ్రాండ్, ఆ కంపెనీలో ఒక బ్రాండ్, అన్ని బ్రాండ్లు కలిపితే YK YK యూజ్ చేసుకుంటే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఏమీ ఉండదు. ఫ్రీగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ రాయదుర్గము ఈ రాయచూర్ సరౌండింగ్లో ఆల్రెడీ బ్లాక్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పటి నుండి మీరు మాత్రం వాయంత్ర కాంబినేషన్ మీద వెళ్ళిపోండి, వేరే ఎక్కడ వెళ్ళొద్దండి. మనకు ఇది వాయంత్రం మాత్రం బ్లాక్ రైస్ మీద హండ్రెడ్ పర్సెంట్ ఫార్మర్ సాటిస్ఫై అవుతాడు. వచ్చిన పూత కంపల్సరీగా కాయ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇది రాసిస్తాం, అంత బాగుంటుంది. ఈ బ్లాక్ ట్రిప్స్ అనేది ఫ్యూమిగేషన్ మోడ్లో మాత్రమే కంట్రోల్ చేసుకోగలము. ఈ డైరెక్ట్ కాంటాక్ట్ బేస్డ్ అయితే చనిపోదు. ఫ్యూమిగేషన్ మెయిన్ ఇంపార్టెంట్. ఈ ఫ్యూమిగేషన్ వల్ల మాత్రమే ఈ బ్లాక్ ట్రిప్స్ అనేది కంపల్సరీ కంట్రోల్ అవుతాయి. ఈ బ్లాక్ ట్రిప్స్ మాత్రం కంపల్సరీ వాయంత్రం మీద వెళ్ళిపోండి. ఎన్ని రౌండ్లను కొట్టుకోండి మీరు, రెండు మూడు పది ఇరవై ఇరవై రౌండ్లు ఓన్లీ వైకి యూజ్ చేసుకుంటే వాయంత్రం కొట్టుకుంటే కూడా పంట పండిపోతుంది. మీరు ఇది ఒక రౌండ్ అదొక రౌండ్ కొట్టుకుంటారంటే డ్యామేజ్ జరిగిపోతుంది. ఈ డ్యామేజ్ జరగకుండా ఉండాలంటే వాయంత్ర కాంబినేషన్ మీద వెళ్ళిపోండి. ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ ఉంది. ఎనభై రోజుల పైరు ఒకసారి అట్లా చూపించండి. ఎక్కడ కానీ ఎక్కడ చూడండి, ఇప్పుడు నిట్ట మధ్యాహ్నం అయింది, ఎంత హెల్తీగా ఉందో చూడండి. క్రాప్ సెట్టింగ్ హైలైట్ ఉంది, చాలా బాగుంది. ఈ హై రిచ్ మాత్రం ఈ ఫ్లవర్ స్టేజ్లో హండ్రెడ్ పర్సెంట్ వేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. సిఎంఎస్ ఉంటుంది, కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ ఉంటుంది, ఆల్ మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, అమినో యాసిడ్స్ ఉంటాయి, ఎన్పీకే ఉంటుంది, కాయ అవుటన్ వస్తుంది, ఫ్లవర్ ట్రాపింగ్ అనేది ఉండదు. చాలా బాగుంది.